Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే నేనైతే సాంబార్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో చేస్తారు కదా సాంబార్, సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. అంత అద్భుతంగా అయితే ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది నాది గ్యారంటీ. సాంబార్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలండి. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అందులోకి అయితే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. అప్పుడే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా వేపుకుంటాను. వేపుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలండి. నా దగ్గర కరివేపాకు అయితే లేదు. కరివేపాకు ఉన్న వాళ్ళు కరివేపాకు అయితే వేసుకోండి. తర్వాత ఇంగువ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నా ఇంగు వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే మా ఇంట్లో ఇంగువ లేదు. ఇంగువ ఉంటే మాత్రం డెఫినెట్గా ఇంగువ అయితే వేసుకోండి, టేస్ట్ అయితే డబుల్ అవుతుంది. అందులోకి దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు అయితే మంచిగా వేపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ అయితే సాంబార్కి అయితే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. వీక్లీ వన్స్ అయినా సాంబార్ అయితే చేస్తూ ఉంటానండి. సాంబార్ అంటే మా పిల్లలిద్దరికి కూడా చాలా ఇష్టం. సాంబార్ చేశానంటే ఆ డే అంతా ఇంకా పిల్లలైతే ఫుడ్ అయితే సాంబార్తోనే తింటారు. ఇంకా వాళ్ళకి ఇష్టం కాదా అనేసి అయితే వీక్లీ వన్స్ అయితే సాంబార్ అయితే చేస్తాను. ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకుంటాను. ఇక్కడ ఏ వెజిటేబుల్ ఉన్నా కూడా ఆ వెజిటేబుల్ అయితే వేసుకోవచ్చండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న ప్రతి వెజిటేబుల్ అయితే సాంబార్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకున్నాను. అలాగే అందులోకి కట్ చేసుకున్న ములక్కాడ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ములక్కాడ అయితే వేస్తున్నాను. సాంబార్లో వేసిన ములక్కాడ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం రైస్లో తినేటప్పుడు ములక్కాడ అయితే తింటుంటే మాత్రం టేస్ట్ అయితే ఆహా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత అందులోకి అయితే వంకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. వంకాయ ముక్కలు అయితే నేను కట్ చేసుకుని అయితే సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఆ వంకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మంచిగా వెజిటేబుల్స్ అయితే మంచిగా మగ్గించుకోవాలండి. అప్పుడే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. సాంబార్లో ఎన్ని రకాల కూరగాయలు వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. నేను ఇంట్లో ప్రజెంట్ ఉన్న కూరగాయలు అయితే అన్నీ వేశాను. ఇంకా నా దగ్గర అయితే క్యారెట్ లేదు. క్యారెట్ వేసుకుంటే కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. క్యారెట్ ఉన్న వాళ్ళు కూడా క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
యాక్చువల్గా అయితే పప్పుచారులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయరండి. సాంబార్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ అందులోకైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటాలు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గితేనే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. మంచిగా వేపుకోండి. ఇక్కడైతే పప్పు అయితే నీట్గా క్లీన్ చేసుకొని ముందుగానే నేనైతే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టిన పప్పు కందిపప్పునైతే నేనైతే మంచిగా మెదుపుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. మనం వేసిన వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని అయితే కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఈరోజు సాంబార్లోకి కాంబినేషన్కి అయితే నేనైతే చికెన్ లివర్ ఫ్రై అయితే చేశానండి. ఆ వీడియో కూడా నేనైతే మన ఛానల్లో అయితే పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్లోకి వెళ్ళి అయితే ఆ వీడియో కూడా చూడండి. ఆ రెసిపీ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను చికెన్ లివర్ ఫ్రై ఉంది, లేకపోతే నేను అప్పడాలు అయితే వేపుతాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకి ఉడికించుకున్న పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పప్పు అయితే వేస్తున్నాను. పప్పు వేసుకున్న తర్వాత మనకి సాంబారు తగినట్టుగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను వాటర్ అయితే పోస్తున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా సాంబార్ అనేది మరిగించుకోవాలి. మరుగుతున్న సాంబార్లోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. చింతపండు రసం వేసుకున్న తర్వాత సాంబార్ అనేది ఒక 10 నిమిషాలు అయితే మరగనివ్వాలండి. సాంబార్ ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. మరిగిన తర్వాత నేను అందులోకైతే సాంబార్ పొడి అయితే వేస్తాను. సాంబార్ పొడి వేసి టేస్ట్ రావడానికి అయితే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తానండి. మీరు చూసేయండి. అలా మరుగుతున్న సాంబార్లోకి అయితే నేనైతే సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. సాంబార్ పొడి వేసి సాంబార్ అయితే మంచిగా మరిగించుకోవాలి. సాంబార్ ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇక్కడ సాంబార్ అయితే నేనైతే మరిగించుకుంటాను. అందులోకైతే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇప్పుడైతే అదైతే వేస్తానండి. అది వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేదో కాదండి, ఒక చిన్న ముక్క బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకుంటే సాంబార్ టేస్ట్ అయితే డబుల్ అవుతుందండి. ఎప్పుడైనా చింతపండు రసం వేసిన ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని సాంబార్ అయితే మంచిగా మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఎండు కొబ్బరి పొడి ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోవచ్చండి. నాకు ఎండు కొబ్బరి పొడి అంటే అసలు ఇష్టం ఉండదండి. నేను అందుకే సాంబార్లో ఎండు కొబ్బరి పొడి అయితే వేయను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి.
యమ్మీ యమ్మీగా వేడి వేడిగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటారు. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అది మాత్రం నాది గ్యారంటీ. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.